పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. చాలా మంది యూట్యూబ్లో చూస్తుంటారు, మా గేదె 16 లీటర్ పాలు ఇస్తుంది, 18 లీటర్ పాలు ఇస్తుంది, పాలు ఇవ్వకుంటే మేము రిటర్న్ తోలుకుంటాం, నెల రోజుల తర్వాత రిటర్న్ తోలుకుంటామని చెప్తున్నారు. ఇటువంటి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మకాకండి. మీరు గేదె దగ్గరకు వచ్చినరా, పాలు చూసుకునిరా, తీసుకెళ్ళినరా. ఏ గేదె కూడా 12 లీటర్ల కంటే ఎక్కువ ఇది ఒకవేళ ఇచ్చినా కూడా ఆ పాలు అలాగే ఉంటాయి. కాబట్టి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మకాకండి. అలాగే గేదెలు యూట్యూబ్లో చూపించి వాట్సాప్ ద్వారా షేర్ చేసి మీరు పంపించండి, మేము డబ్బులు పంపిస్తాము అని అడుగుతున్నారు. అటువంటి మోసాలు కూడా మీరు నమ్మకాకండి. ఎందుకంటే డబ్బులు తీసుకొని తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకునే రోజులు ఇవి. కాబట్టి ఎవరు కూడా నమ్మొద్దు. ఎప్పుడైనా సరే గేదె కావాలన్నప్పుడు ఖచ్చితంగా దగ్గరకు వచ్చి అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత అనుకోండి. ఈ గేదె వచ్చేసి చూడు గేదె, మూడో అయితే డెలివరీ కావడానికి ఇంకా 10-10 రోజులు టైం పడుతుంది. మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4.5 లీటర్లు చొప్పున పాలిస్తుంది. దీని ధర విషయానికి వచ్చేసి రైతు మనకు 90,000 చెప్తున్నారండి. ఇది ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. ఈ రైతు దగ్గర ఇంకా 2 గేదెలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఒక డెలివరీ అయినటువంటి గేదె, ఇంకో చూడి గేదె ఉంది, నాటు గేదె, అవి కూడా చూపిస్తాను చూడండి.
వీడియో లెంత్ వచ్చేసి 8 నిమిషాలు ఉందండి. 8 నిమిషాలకు 8 గేదెలను చూపిస్తాను. చాలా మంచి గేదెలు చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక్క గేదెకు ఒక్క నిమిషం మాత్రమే తీసుకుంటాను, ఎక్కువ టైం తీసుకోను. వీడియోని లాస్ట్ వరకు చూడండి.
ఎంత చెప్తున్నావు అన్నది?
52.
52 నాటు గేదె. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని అయితే ఉంటుందన్నా? 4 అయితే ఉంటుందా?
మూడోదే కదా.
మూడైతే. ఎన్ని రోజులు డెలివరీ అవుతుందన్నా?
అయింది స్వామి, చూడదా?
డెలివరీ అయిందా? పాలు ఎన్ని అవుతున్నాయినా?
పాలు కాలే కదా ముర్రి.
3 రూపాయలతో ఉంది.
52.
52 చెప్తున్నారండి ఈ గేదె. ఇదినా
అది 72.
70 72,000 చెప్తున్నారు.
రెండు.
దీని పాల కెపాసిటీ ఎంతనా?
అది 4 చెప్పారు.
4 చెప్పిండ్రు.
ధరలు ఏవి కూడా ఫిక్స్ కాదండి. మనం గేదె దగ్గరికి వచ్చి అన్ని విధాలు చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే రేట్ అయితే
ఇది ఎన్ని రోజులు డెలివరీ అవుతుందన్నా?
అయితే వారం కదా.
తగ్గిస్తారు. ఇక్కడ చూస్తున్నటువంటి ఏ ధరలు కూడా ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుంటే రేట్ తగ్గించుకోవచ్చు.
ఒక వారం 10 రోజుల్లో డెలివరీ అవుద్ది.
గేదెలు ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు. మరో తొలి ఈత గేదె ఉంది, అది చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. ఇదేనండి తొలిపడ్డ. ఈ గేదె డెలివరీ వారం రోజులైంది. ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 3.5, 3.75 లీటర్లు ఉన్నాయండి. పాలు 2 పూటలు మీరు చెక్ చేసుకుని మరి తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా నెంబర్ 1 హెవీ సైజులో ఉంది. మంచి పడ్డ. పాలు తీసిన తర్వాత నేను తీసినటువంటి వీడియో ఇది, అందుకే మీకు పొదుగు సరిగ్గా కనపడడం లేదు. పాల టయానికి మంచిగా వస్తుంది. చూడండి పడ్డ ఎలా ఉందనేది. దీన్ని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు 96,000 చెప్పారండి. 86,000కు అట్లా బేరం అవుతుంది. ఇప్పుడు చూద్దాం ఏ రేటుకి అవుతుందో. చూడండి గేదె ఎలా ఉందో, మంచి పడ్డ, మంచి క్వాలిటీ పడ్డ. క్వాలిటీ మాత్రం చాలా మంచిగా ఉంది. తొలి ఈత పడ్డ, తొలి ఈత పడ్డ 4-4 పాలు ఇచ్చిందంటే చాలా గ్రేట్ అది. పొదుగు క్వాలిటీ చూసుకోవచ్చు ఎలా ఉందనేది.
క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది పొదుగు. పాలు కూడా రెండు పూట్ల చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకెళ్ళండి అయ్యా, ఊరికే ఏమొద్దు, మీరు ఖచ్చితంగా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకెళ్ళండి అని చెప్పారు. కొన్న వాళ్ళు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల చెక్ చేసుకుని తీసుకెళ్తామంటున్నారు. బేరం కాలేదు ఇంకా, చూద్దాం ఎంతకు అవుతుందో. దూడ ఇదేనండి, వారం రోజులైంది. మరో గేదె ఉందండి. ఇది వచ్చేసి నాటు గేదె, డెలివరీ అయింది. పాలు వచ్చేసి ఉదయం 2.5, సాయంత్రం 2 అలా ఉన్నాయి. రైతు వచ్చేసి 55,000 చెప్పారు. ఇది కూడా పాలు చూసుకొని తీసుకోవచ్చు. పాలు కూడా మంచిగా అయినాయండి, దారులను చూసుకున్నారు. మా దగ్గర ఏంటంటే ఎప్పుడు వచ్చినా సరే పాలు రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని మరీ తీసుకెళ్ళండి. మీరు తీసుకెళ్ళిన తర్వాత మోసపోయాము అని మీరు నన్ను ప్రశ్నించవద్దు అని మేము చెప్పేది అదే. రెండు పూట్ల పాలు ఖచ్చితంగా చెక్ చేసుకోమంటాం డెలివరీ అయిన దాంట్లో. చూడు గేదెలు ఏంటంటే మేము మేకి కానీ అలాగే 4 రూములు ఏ రూమ్లో పాలు రాకపోయినా సరే ఈ రెండింటికి మాత్రం మేము గ్యారంటీ ఇస్తామండి. ఏవి కూడా మా సొంత గేదెలేం కావు, నేను ఇప్పించేవాడిని చూపించేవాడిని. కాబట్టి మీరే జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి చూసుకొని చెక్ చేసుకుని మరి తీసుకెళ్ళండి. అందరి మాదిరి 16 లీటర్లు వస్తాయి, 18 లీటర్లు వస్తాయి, ఇవ్వకపోతే రిటర్న్ తోలుకుంటాం, ఇలాంటివంటి మోసపూరితమైనటువంటి మాటలు మేము మాట్లాడము. ఇది చూడండి, రెండో ఈత గేదె, ఇది కూడా పడ్డే గేదె, చూసుకోవచ్చు ఎలా ఉంది. ఇది కూడా డెలివరీ అయింది. ఈ బుద్ధుడికి 4 రోజు అండి డెలివరీ అయ్యి. ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 3.75 లీటర్లు అలా ఉన్నాయి. మీరు రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 5.5 లీటర్లు గ్యారంటీగా ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా పాలు తీసిన తర్వాత తీసినటువంటి వీడియో, అందుకే మీకు పొదుగు పెద్ద హెవీ సైజులో కనపడదు. కొంతమంది వీడియో తీస్తుంటారు, పాలు తీయకుండా అలాగే పెట్టేసి సేపుకొని గంభీరంగా కనపడుతుంటాయి. అలా కాదండి, పాలు తీసిన తర్వాత తీసినటువంటి వీడియో. మీరు పాల టైంకి మంచిగా వస్తుంది. ఈ రైతు వచ్చేసి 1,18,000 చెప్తున్నారు. 1,10,000 దాకా అడిగినారు వేరే వాళ్ళు. ఈరోజు మేము తీసుకొచ్చిన వారు వచ్చేసి 1,05,000, 1,60,000 దాకా అడుగుతున్నారు. 1,10,000 అయితే ఇస్తాను, అంతకు తక్కువ అయితే ఇవ్వనంటున్నారు. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందండి, మంచి క్వాలిటీ అని చెప్పొచ్చు. ఇది కూడా దూడం కూడా మీకు చూపిస్తాను, లోపల ఉంది అదేనండి. పొదుగు కూడా మంచిగా ఉంది. ధర విషయానికి కొంచెం అటు ఇటుగా ఉంది కానీ గేదె అయితే మంచి గేదె, ఇబ్బంది ఏం లే. ఇక్కడ రెండు గేదెలు ఉన్నాయి చూడండి, రెండు కూడా డెలివరీ అయినటువంటి గేదెలు. చూసుకోవచ్చు గేదె. ఇది 96,000 చెప్పారండి. 88,000కు బేరం అవుతుంది. 90 అయితే ఇస్తా అంటున్నారు రైతు.
మీరు ఎప్పుడు వచ్చినా సరే ఇటు ఈ గేదెలే కాకుండా వేరే గేదెలు కూడా ఉంటాయండి. మా యూట్యూబ్ ఛానల్లో మేము ప్రతిరోజు అప్లోడ్ చేస్తుంటాం. అప్లోడ్ చేయకపోయినా సరే మీరు మా నెంబర్కి ఒకసారి కాల్ చేశారంటే మీకు అన్ని గేదెలను తిప్పి చూపిస్తాను. చిన్న గేదెల నుంచి పెద్ద గేదెల వరకు ఉంటాయి. మా దగ్గర గేదెలు వచ్చేసి 45,000 నుంచి 1,15,000, 1,20,000 వరకు కూడా గేదెలు ఉంటాయి. గేదెని బట్టి రేట్లు ఉంటాయి.
ఏమయ్యా,
ఏవి కూడా నా సొంత గేదెలేం కావు, నేను వ్యాపారస్తుని కాదు.
ఏమన్నా ఉన్నాయి పెద్దయ్యా? పెద్దయ్య కావాలి, ఏమన్నా ఉన్నాయా?
వ్యాపారస్తులు రైతులు ఏ రేట్ అయితే చెప్తారో నేను అదే రేటు మీకు తెలియజేస్తాను, అంతే తప్ప నేను సొంతంగా చెప్పేది ఏం కాదు. అది ఒకసారి గమనించుకోగలరు.
ఏం లేదులే, అట్లా అటు తిరుగుతుంది అంతే, ఖాళీ కుట్టితే.
గేదెలు చూసుకోవచ్చు. ఇది 90,000కైతే ఇస్తా అని చెప్తున్నారు. 88కి అడిగారు. ఇది కూడా పాలు అయినాయండి. ఈరోజు మూడో రోజు
బుచ్చి సైడ్దే ఇది, నెల్లూరు జిల్లాది ఇది.
5-4 పాలు ఇస్తుంది నమ్మకంగా చెప్తున్నారు.
అక్కడ అయితే కొమ్ము రంగు వచ్చేది.
మరో గేదె ఉంది, అది కూడా చూపిస్తాను మీకు.
పెట్టు వీడియోలు పెట్టు.
ఇది చూడండి, ఇది కూడా డెలివరీ అయింది.
అయిపోయిందా? ఎంత ఏ రేటుకో?
చూసుకోవచ్చు. ఇవన్నీ గేదెలు ఉన్నాయండి.
ఎంత? 90?
మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి. ట్రాన్స్పోర్ట్ ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరే పెట్టుకోవాలి.
బొక్క అయ్యా.
మీరు ఎప్పుడు వచ్చినా సరే నా నెంబర్కి ఒకసారి కాల్ చేసి రండి, మీకు గేదెలు అయితే చూపిస్తాను.
ఆహా, వీడియోలో ఉండవనా?
అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవడం లేదు. మీరు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్గా వీడియోస్ వస్తుంటాయి, మీరు తొందరగా కొనుగోలు చేసేందుకు ఆస్కారం ఉంటుంది. Please subscribe.